రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అలాంటిది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కోటి ఇరవై ఐదు లక్షల నుండి కోటి యాభై లక్షల వరకు అయితే ప్రమాద బీమా ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి కసరత్తులు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే వివిధ బ్యాంకుల యాజమానులతో కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్చించే చర్చించేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో అంటే శాలరీ అకౌంట్ ఉన్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ కూడా ఈ ఈ ప్రమాద బీమా కానివ్వండి, ఈ ఆరోగ్య బీమా కూడా వచ్చేటట్టు ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి సింగరేణి సంస్థ చూసుకుంటే గనక ఒక స్ఫూర్తిగా నిలిచిందని చెప్పొచ్చు. అలాంటిది సింగరేణి సంస్థలో చూసుకుంటే గనక ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకి కోటి రూపాయలు అయితే ఆ ప్రమాద బీమా ఇస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే అంటే శాలరీ అకౌంట్ ఉన్న ఎస్బీఐ ఖాతాదారులతో సహా వివిధ అకౌంట్ ఖాతాదారులకు కూడా ఇది వర్తిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆ సింగరేణి సంస్థను చూసిన తర్వాత దేశంలోనే అతిపెద్ద సంస్థ అయిన కోల్ ఇండియా కంపెనీ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ ప్రమాద బీమా ఇచ్చేందుకు తయారైందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు చూసుకుంటే కనుక ఫైనల్ గా ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోతారో వాళ్ళకి కోటి రూపాయల ప్రమాద బీమా కానివ్వండి, అలాగే విమాన ప్రమాదంలో ఎవరైనా చనిపోతారో వాళ్ళకి కోటి అరవై లక్షలు అంటూ, అలాగే ఆ శాశ్వత వైకల్యం ఉంటే గనక వాళ్ళకి కోటి రూపాయలు, అండ్ అలాగే ఆ సహజ మరణం ఉంటే గనక ఈ పది లక్షల ప్రమాద బీమా అయితే ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో ఏడాదికి ఆరోగ్య పరీక్షలు కూడా ఉచితంగా చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే గనక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అండ్ అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అలాంటిది గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళంటే స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న వాళ్ళకి మంచి నిజంగానే ఒక ఫెచింగ్ పాయింట్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. కాకపోతే ఇప్పుడు ఇలాంటి మార్పులు చేర్పులు తెచ్చిన తర్వాత ప్రమాద బీమా కానివ్వండి, ఉచిత ఆరోగ్య టెస్ట్ టెస్ట్ కానివ్వండి, లేకపోతే ఇలాంటివన్నీ తీసుకొచ్చిన తర్వాత నిజంగానే ప్రభుత్వ ఉద్యోగులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఫైనల్ గా చూసుకుంటే గనక మొత్తం మొత్తానికైతే ఆ బ్యాంకుల యొక్క యాజమానులతో కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్చలు అయితే జరుపుతున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఫ్యూచర్ లో ఇంకా ఎలాంటివైనా మార్పులు చేర్పులు చేయాలా, అండ్ దీనికి సంబంధించి ఇంకా ఎలాంటివైనా ప్రమాద బీమాలు తీసుకురావాలని దానిపై కూడా మేము చర్చిస్తామంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఫైనల్ గా అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ చెప్పింది అయితే ప్రభుత్వం. సో ఈ నేపథ్యంలో అసలు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో, ప్రమాద బీమాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ ఇచ్చారో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల ప్రమాద బీమా, అలాంటిది ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రికార్డు స్థాయిలో కోటి ఇరవై ఐదు లక్షల నుంచి కోటి యాభై లక్షల వరకు ప్రమాద బీమా పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర ఆర్థిక శాఖ వివిధ బ్యాంకుల యాజమాన్యాలతో అంతర్గత చర్చలు జరుపుతుంది. బ్యాంకుల్లో సాలరీ అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ దేశంలోనే అత్యుత్తమ స్థాయిలో ప్రమాద ఆరోగ్య బీమా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా ప్రయత్నాలు చేస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ప్రమాద బీమా అండ్ ఆరోగ్య బీమా వచ్చేలా గట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాంటిది ప్రమాద బీమా చూసుకుంటే కనుక కోటి ఇరవై ఐదు లక్షల నుండి కోటి యాభై లక్షల వరకు అమలు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి వివిధ బ్యాంక్ యాజమానులతో కూడా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. అలాంటిది సాలరీ అకౌంట్ ఉన్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఆ ప్రతి అందరికీ కూడా ప్రమాద బీమా కానివ్వండి, ఆరోగ్య బీమా కూడా వచ్చేటట్టు అయితే కృషి చేస్తుందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒక స్టెప్ అయితే ముందుకేసినట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఒక సింగరేణి సంస్థ కూడా దీనికి సంబంధించి ఇన్స్పిరేషన్ గా మారింది, స్ఫూర్తిగా మారిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక సింగరేణి ఉద్యోగులు, కార్మికులు ఏదైనా ప్రమాదంలో మరణిస్తే బాధిత కుటుంబానికి కోటి బీమా ఇచ్చేలా సంస్థ పలు బ్యాంకులతో ఒప్పందాలు చేసుకుంది. శాలరీ అకౌంట్ ఉన్న ప్రతి కార్మికునికి కోటి ప్రమాద బీమా పథకాన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా పలు బ్యాంకులు అమలు చేస్తున్నాయి. సో సింగరేణి అమలు చేస్తున్న ఈ పథకాన్ని చూసి కేంద్ర బొగ్గు శాఖ స్పందించి దేశంలోనే అతిపెద్ద బొగ్గు కంపెనీ కోల్ ఇండియా సైతం అమలుకు శ్రీకారం చుట్టింది. సో ఇప్పటికీ శాలరీ అకౌంట్ ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బ్యాంకులు పలు సదుపాయాలు కల్పిస్తున్నాయి. సో అలాంటిది సింగరేణి ఉద్యోగులు చూసుకుంటే కనుక ఎవరైనా సింగరేణి ఉద్యోగులు కానివ్వండి, ప్రమాదవశాత్తు చనిపోతే కోటి రూపాయల ప్రమాద బీమా అయితే ఆ మంజూరు చేసిందని చెప్పొచ్చు. అలాంటిది అంటే ఎవరైనా బ్యాంకులో శాలరీ అకౌంట్ ఉన్న ఎస్బీఐ ఖాతాదారులతో పాటు ఎవరైనా కూడా ఏ బ్యాంకు ఖాతాదారులైనా కూడా ఉండేటట్టు ఆ బ్యాంక్ యాజమానులతో కూడా సింగరేణి సంస్థ ఒప్పందాలు చేసుకుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో సింగరేణి సంస్థను చూసిన తర్వాత ఆ దేశంలోనే అతిపెద్ద సంస్థ అయిన కోల్ ఇండియా కంపెనీ కూడా ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకుందని చెప్పొచ్చు సింగరేణి సంస్థని. సో కోల్ ఇండియా కంపెనీ కూడా ప్రమాద బీమాకు సంబంధించి కొన్ని ఆ కొన్ని అయితే బయటకు పెట్టారు. అంటే కొన్ని ప్రమాద బీమాకు సంబంధించి వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఒక లిస్ట్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు. సో ఫైనల్ గా సింగరేణి సంస్థ అంటే ఒక స్ఫూర్తిగా ఉందని చెప్పొచ్చు. అలాంటిది సింగరేణి సంస్థను చూసి వేరే కంపెనీస్, వివిధ కంపెనీలు కూడా ముందుకు వస్తున్నాయని చెప్పొచ్చు ప్రమాద బీమాలకు సంబంధించి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బ్యాంకులు కల్పిస్తున్న సదుపాయాల్లో ముఖ్యమైనవి ఇలా: ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉన్న కేంద్ర ప్రభుత్వం ఉద్యోగి ఏదైనా ప్రమాదంలో మరణిస్తే కుటుంబానికి బ్యాంకు కోటి బీమా చెల్లిస్తుంది. ఆ విమాన ప్రమాదంలో కోటి అరవై లక్షలు, రూపే డెబిట్ కార్డు ఉంటే మరో కోటి ఇస్తుంది. అలాంటిది శాశ్వత వైకల్యం సంభవిస్తే కోటి, సహజ మరణం అయితే పది లక్షలు అందజేస్తుంది. నెలకు రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు ప్రీమియం చెల్లిస్తే ఆ గరిష్టంగా ముప్పై లక్షల వరకు ఆరోగ్య బీమా సౌకర్యం కల్పిస్తుంది. సో ఏడాదికి ఒక్కసారి ఆరోగ్య పరీక్షలు ఉచితం. సో ఫైనల్ గా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఒక లిస్ట్ అయితే బయట పెట్టారు. సో అలాంటిది ఎవరైనా కూడా ప్రమాదశాతం మరణిస్తే కోటి రూపాయలు, అండ్ అలాగే విమాన ప్రమాదంలో మరణిస్తే కోటి అరవై లక్షలు, అండ్ నెక్స్ట్ శాశ్వత అంటే బై ఛాన్స్ నేచురల్ డెత్ అయితే గనక పది లక్షలు, అండ్ అలాగే శాశ్వత వైకల్యం అయితే గనక కోటి రూపాయలు అంటూ కూడా ఫైనల్ గా డిక్లేర్ చేసిందని చెప్పొచ్చు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు. అలాంటిది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు దీనికి సంబంధించి. అండ్ అలాగే ఏడాదికి ఆరోగ్య పరీక్షలు కూడా ఉచితంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు చెల్లిస్తే గనక గరిష్టంగా ఆరోగ్య బీమా కూడా సౌకర్యంగా లభిస్తుందని చెప్పొచ్చు. అలాంటిది దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసిన తర్వాత, అంటే సింగరేణి సంస్థను చూసిన తర్వాత కోల్ ఇండియా కంపెనీ కూడా దీనికి సంబంధించి ప్రమాద బీమాలో మార్పులు చేర్పులు తెచ్చే అలాంటిది ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ చెప్తుందని చెప్పొచ్చు. మరి దీనికి సంబంధించి ఎన్నో చేంజెస్ తీసుకొచ్చింది, ఎన్నో స్కీమ్స్ అయితే ముందుకు తీసుకొచ్చిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, లేకపోతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇంతకన్నా మెరుగు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమాద బీమా ఇతర సౌకర్యాలు కల్పించేందుకు బ్యాంకులతో చర్చిస్తున్నామని సిఎస్ కృష్ణారావు ఈనాడుకు తెలిపారు. ఇప్పటికే కొన్ని బ్యాంకులు అనేక సౌకర్యాలు రాయితీల అమలుకు ముందుకొచ్చాయని, ఇంకా ఎక్కువ బీమా ఇచ్చేలా ఒప్పించేందుకు చర్చిస్తున్నామని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా వివరించారు. సో ఇంకా ప్రమాద బీమాలో కానివ్వండి, లేకపోతే సౌకర్యాలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బ్యాంకుల యాజమానులతో చర్చిస్తున్నామని కృష్ణారావు గారు ఈనాడుకు తెలిపినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక ఇవే కాకుండా ఇంకా ఫ్యూచర్ లో భవిష్యత్తులో మరికొన్ని ప్రమాద బీమాలు కానివ్వండి, మరికొన్ని దీనికి సంబంధించి మార్పులు చేర్పులు కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక ఆ ఒక సంస్థ స్ఫూర్తిగా నిలిచిందని చెప్పొచ్చు, అదే సింగరేణి సంస్థ. అలాంటిది సింగరేణి సంస్థను చూసిన తర్వాత, ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తున్నాయి. సో ఇంకా ఇలాంటి కంపెనీలు కూడా ముందుకు రావాలి, ఇంకా ఉద్యోగులకు కూడా ఇలాంటి ఫెచింగ్ ఇవ్వాలంటే కూడా చాలా మంది ఉద్యోగులు అయితే ఆ హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇప్పుడున్న ప్రమాద బీమాలతోటి. అలాంటిది ఇది ఒక ఫైనల్ గా గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు స్టేట్ గవర్నమెంట్ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి. సో ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు అయితే ఇప్పుడున్న స్కీమ్స్ ప్రకారం చూసుకుంటే కనుక ఇవి పూర్తి డీటెయిల్స్. మరి రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి ప్రమాద బీమాలు వస్తాయో, ఎలాంటివి వస్తాయో వేచి చూడాల్సిందే.